హాయ్ అండి, అందరికీ నమస్కారం. పీఎమ్ కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటి విడత డబ్బులు ఏ తేదీన జమ చేస్తారు, ఎవరికి జమ చేస్తారు అనేది మనకు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నట్టు బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి ఏంటంటే, పీఎమ్ కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడతల డబ్బులు ఇప్పటివరకు రైతుల ఖాతాలోనైతే జమ చేశారు. ఇప్పుడు ఇక ఇరవై ఒకటి విడత డబ్బులనైతే దీపావళి కానుకగానైతే జమ చేయనున్నారు. అక్టోబర్ పద్దెనిమిది తారీఖున పీఎమ్ కిసాన్ నిధులు విడుదల. పీఎమ్ కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులను కేంద్ర ప్రభుత్వం అక్టోబర్ పద్దెనిమిది తారీఖున విడుదల చేయబోతున్నట్లు సమాచారం. అక్టోబర్ ఇరవై తారీఖున దీపావళి నేపథ్యంలో అంతకుముందే నిధులను జమ చేయాలని మోదీ సర్కార్ ఆలోచిస్తున్నట్లు సమాచారం. జాతీయ మీడియా ప్రకారం ఈ న్యూస్ అయితే రావడం జరిగింది. దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. కాగా ఈ స్కీమ్ కింద సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లో జమ చేస్తున్నారు. అయితే ముఖ్యంగా ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని ఉన్నారో ఆ రైతులకైతే ఈ అమౌంట్ అయితే జమ కావడం అనేది జరుగుతుంది.